Hi D S C viewers, prespective educations. ఇందులో విశ్వవిద్యాలయాలు ఉపాధ్యాయులు తగిన ప్రాతినిధ్యం కల్పించబడింది. కళాశాల విశ్వవిద్యాలయాల అనుబంధ ప్రతిపత్తి కల్పించేందుకు కఠిన నియమాలు విధించబడ్డాయి. కళాశాలలో విద్యా ప్రమాణాలు కాపాడేందుకు అప్పుడప్పుడు తనిఖీ చేసేందుకు సిండికేట్కు అధికారం ఇవ్వబడింది. ఈ విధంగా చట్టం విశ్వవిద్యాలయాలకు సంబంధించిన ప్రభుత్వం మరింత పెంచింది. ప్రభుత్వ భారతీయ విద్యార్థులు స్కాలర్షిప్, అదేవిధంగా ఉన్నత విద్యను అభ్యసించడానికి ప్రోత్సహించట్లేదు. అనేక లోపాలు ఉండడం వల్ల నాయకులు పూర్తిగా వ్యతిరేకించారు, జాతీయ నాయకులు పూర్తిగా వ్యతిరేకించారు. లెజిస్లేటివ్ కౌన్సిలింగ్ సభ్యునిగా గోఖలే చట్టాన్ని తీవ్రంగా నిరసించారన్నమాట. గోఖలే తీర్మానం ఇది పంతొమ్మిది వందల పదకొండు పంతొమ్మిది వందల పదకొండులో ఈయన గోఖలే తీర్మానం చేయడం జరిగింది. గోపాలకృష్ణ గోఖలే ప్రముఖ జాతీయ నాయకుడికే కాకుండా గొప్ప విద్యావేత్త కూడా గుర్తింపు పొందాడనమాట. గోఖలే గోపాలకృష్ణ గోఖలే భారతదేశంలో విద్యా వ్యాప్తికి పట్ల తగిన తపన గలవాడనమాట ఈయన గోఖలే. దేశ విద్యావసరాలకు దేశ విద్యావసరాలను తెలిపినవాడు. దేశాభివృద్ధికి నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య ప్రాధాన్యత గుర్తించినాడు. పంతొమ్మిది వందల పదకొండు ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను గోఖలే ఒక తీర్మానం ప్రవేశపెట్టాడు. ఈయన గోఖలే గారు వచ్చేసి పంతొమ్మిది వందల పదకొండులో ఆయన ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను సంబంధించి విద్య మీద ఒక తీర్మానము ప్రవేశపెట్టడం జరిగిందన్నమాట. మరి తీర్మానంలోని ముఖ్యాంశాలు ఏంటప్ప అంటే ఆరు నుంచి పది సంవత్సరాల మధ్య గల బాలబాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. దేశంలో ఆరు నుంచి పదహైదు సంవత్సరాల మధ్య గల బాలబాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. దీనికి సంబంధించిన ఖర్చును రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు భరించాలన్నమాట. దీనికి ఈ విద్యకు సంబంధించిన ఏ ఏ నిధులు ఖర్చులు ఉంటాయో దానికి సంబంధించినంత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే భరించాలి. ప్రాథమిక విద్యా వ్యాప్తి కొరకు కేంద్రంలో విద్యా కార్యదర్శిని నియమించాలి. మరి ప్రాథమిక విద్యా దీని వ్యాప్తి కొరకు కేంద్రంలో విద్యా కార్యదర్శిని నియమించాలి. ప్రతి సంవత్సరం బడ్జెట్ వివరణలో ప్రాథమిక విద్యా ప్రగతికి సంబంధించిన ప్రస్తావన ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ సంబంధించి ప్రాథమిక విద్యకు సంబంధించి కొంత ప్రస్తావన ఖచ్చితంగా ఉండాలి. గోఖలే తీర్మానంలో నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను కల్పించాలన్న సూచన తప్ప మిగతా వాటిని ప్రభుత్వం ఆమోదించింది. అయితే గోఖలే తీర్మానంలో ముఖ్య అంశము ఇదే ముఖ్య అంశం ఇదేనమాట. ఇక శాడ్లర్ కమిషన్ లేదా కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్, శాడ్లర్ కమిషన్ అంటారు లేదా కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ అంటారు. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల పదకొండు పంతొమ్మిది వందల పదిహేడు అనమాట.
బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల పదిహేడులో సర్ మైకేల్ శాడ్లర్ అధ్యక్షతన కలకత్తా విశ్వవిద్యాలయం కమిషన్ను నియమించిందన్నమాట. పంతొమ్మిది వందల పదిహేడులో సర్ మైకేల్ శాడ్లర్ అధ్యక్షతన కలకత్తా విశ్వవిద్యాలయం కమిషన్ను నియమించిందన్నమాట. ఈ కమిషన్ కలకత్తా విశ్వవిద్యాలయం విద్యా వ్యవహారాలను పరిశీలించి తగిన సూచనల మేరకు నియమించబడ్డది. అయితే ఆ తర్వాత విశ్వవిద్యాలయాలు వర్తించే సూచనలు ఇచ్చడమే కాకుండా మాధ్యమిక విద్య, స్త్రీ విద్య తదితర విద్యా సమస్యలను మీద కూడా సూచనలు ఇచ్చేందుకు అధికారం ఇవ్వబడింది అన్నమాట. పంతొమ్మిది పదిహ పది పదిహేడులో సర్ మైకేల్ శాడ్లర్ అధ్యక్షతన కలకత్తా విశ్వవిద్యాలయం కమిషన్ నియమించారన్నమాట. ఈ కమిషన్ సూచన మేరకు కలకత్తా విశ్వవిద్యాలయం సంబంధించి సంబంధించింది. కలకత్తా విశ్వవిద్యాలయంలో విద్యార్థుల సంఖ్య, అనుబంధ కళాశాల చాలా ఎక్కువ ఉండడం వల్ల పరిపాలనా భారం ఎక్కువైంది. ఈ భారాన్ని తగ్గించడం కోసం కమిషన్ ఈ సూచన అందించింది. ఢాకాలో ఒక బోధన విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలి. రెండు వచ్చేసి కలకత్తాలో చుట్టుపక్కల కొన్ని అనుబంధ కళాశాలను విశ్వవిద్యాలయ కేంద్రాలుగా రూపొందించాలి, విశ్వవిద్యాలయ కేంద్రాలుగా రూపొందించాలి. మూడు వచ్చేసి విశ్వవిద్యాలయాల్లో బోధన వనరులు మెరుగుపరచాలి. నాలుగు వచ్చేసి స్త్రీ విద్య కొరకు ప్రత్యేక శాఖను స్థాపించాలి. లాస్ట్ స్త్రీ విద్య కొరకు ప్రత్యేక శాఖను స్థాపించాలి. అన్ని విశ్వవిద్యాలయాలకు సంబంధించి ఈ కమిషన్ అన్ని విశ్వవిద్యాలయాలకు వర్తించే విధంగా పరిపాలన నిర్వర్తించే సంబంధించిన సూచనలు ఇవ్వడం జరిగింది. విశ్వవిద్యాలయం మీద రాష్ట్ర ప్రభుత్వాలు అనవసరం జోక్యం తగదు. మరి విశ్వవిద్యాలయం మీద రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనవసరం జోక్యం అనేది ఉండకూడదు. ఈ విధంగా పంతొమ్మిది వందల పదిహేడులో సర్ మైకేల్ శాడ్లర్ అధ్యక్షతన కలకత్తా విశ్వవిద్యాలయం కమిషన్ నియమించడం జరిగింది. మరి ఈ కమిషన్ సూచనలు ఏమిటప్ప అంటే ఢాకాలో ఒక బోధన విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలి. ఢాకాలో కలకత్తా చుట్టుపక్కల ఉన్న కొన్ని అనుబంధ కళాశాలలకు విశ్వవిద్యాలయమే కేంద్రంగా ఉండాలి, వేరేటి ఉండకూడదు, విశ్వవిద్యాలయమే కేంద్రంగా ఉండాలి. మరి విశ్వవిద్యాలయాల్లో బోధనా వనరులు మెరుగుపరచాలి. ఈ విశ్వవిద్యాలయంలో కేవలం ఊరినే ఉంటే సరిపోదు, తగిన విద్యా బోధనా వసతులను వనరులను మెరుగుపరచాలి. మరి స్త్రీ విద్య కొరకు ప్రత్యేక శాఖను స్థాపించాలి. అప్పుడు స్త్రీ విద్య అంటే చాలా తక్కువ చులకన చూసేవారన్నమాట స్త్రీ విద్య అంటే. కానీ అటువంటివి అభేదాలు మానేసి, అసమానత మానేసి ఆ స్త్రీ విద్య కొరకు ఒక ప్రత్యేక శాఖను కూడా స్థాపించాలని ఇక్కడ ఈ కమిషన్ సూచన జరిగింది. మరి విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులు ప్రత్యేక ఎన్నిక కమిటీ ద్వారా నియమించాలి. మరి విశ్వవిద్యాలయానికి సంబంధించిన ఉపాధ్యాయులను ప్రత్యేక ఎన్నిక కమిటీల ద్వారా నియమించాలి. సెనెట్ సిండికేట్ స్థానంలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నియమించాలి. సెనెట్ సిండికేట్ స్థానంలో వాళ్ళని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నియమించాలి. అకాడమిక్ కౌన్సిల్ నియమించాలి. ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ కోర్సు కాలపరిమితి మూడు సంవత్సరాలు ఉండాలి. ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ కోర్సు కాలపరిమితి మూడు సంవత్సరాలు ఉండాలి. వివిధ వృత్తి విద్యా కోర్సులను ప్రవేశపెట్టాలి. అదేవిధంగా కేవలం అవి అవి కాకుండా జనరల్ కాకుండా వృత్తి విద్యా కోర్సును కూడా ప్రవేశపెట్టాలి. ఆనర్స్ కోర్సును ప్రవేశపెట్టాలి. నెలవారీ జీ జీతంలో పూర్తికాలం పనిచేసే వైస్ ఛాన్సలర్ని నియమించాలి. ప్రతి విశ్వవిద్యాలయంలో డైరెక్టర్ ఆఫ్ ఫిజికల్ ట్రైనింగ్ నియమించాలి. దేశంలో విశ్వవిద్యాలయాల మధ్య సమస్యలు పెంపొందేందుకు ఇంటర్ యూనివర్సిటీ బోర్డు స్థాపించాలి. అదేవిధంగా మాధ్యమిక విద్యకు సంబంధించి మాధ్యమిక విద్యా స్థాయిలో మార్పులు దానికి ఉన్నత విద్య కోసం మార్పులు రావని భావించి కమిషన్ మాధ్యమిక స్థాయి కింద పునర్వ్యవస్థీకరణకు ఈ సూచన ఇవ్వడం జరిగింది. మెట్రికులేషన్స్ తర్వాత కాకుండా ఇంటర్మీడియట్ పరీక్ష తర్వాత విశ్వవిద్యాలయ విద్యలో చేర్చుకోవాలి. అంటే మెట్రికులేషన్ తర్వాత కాకుండా ఇంటర్మీడియట్ పరీక్ష తర్వాతనే విశ్వవిద్యాలయ విద్యలో చేర్చుకోవాలి. ఇంటర్మీడియట్ తరగతులను యూనివర్సిటీ పరిధి నుండి విడగొట్టాలి. ఇంటర్మీడియట్ తరగతులను యూనివర్సిటీ పరిధి నుండి విడగొట్టాలన్నమాట. అంటే విద్య మామూలు స్కూల్లోకే తీసుకెళ్ళాలన్నమాట. ఇంటర్ పరీక్ష నిర్వహణకు స్వయం ప్రతిపత్తి second and intermediate meet examinations board నియమించాలి. ఇంటర్మీడియట్ నిర్వహించే పరీక్షలకు సంబంధించి స్వయం ప్రతిపత్తి secondary of intermediate education exam బోర్డుని నియమించాలి. లెక్కలు ఇంగ్లీష్ మినహా ఇతర సబ్జెక్టులు మాతృభాషలో ఉండాలి. లెక్క మ్యాథమెటిక్స్ ఇంగ్లీష్లలో మినహా లెక్కలు ఇంగ్లీష్లలో ఇంగ్లీష్లలో మినహా ఇతర సబ్జెక్టుల మాతృభాషను బోధన మాతృభాష మాతృబోధనా భాషగా ఉండాలన్నమాట. ఇంటర్మీడియట్ కళాశాలను ప్రత్యేకంగా స్థాపించాలి. ఇంటర్మీడియట్ కళాశాలను ప్రత్యేకంగా స్థాపించాలన్నమాట. అంటే స్కూల్లో కాకుండా ఇంటర్మీడియట్ స్కూళ్ళను ఇంటర్మీడియట్ కళాశాలను ఒక ప్రత్యేకంగా స్థాపించాలన్నమాట. అంటే స్కూల్లో కలిపేకోకుండా ఇవన్నమాట. ఇవన్నీ ఇక్కడ విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులు ఈ విధంగా జరిగింది. ఇంటర్మీడియట్ పరీక్ష నిర్వహించేందుకు స్వయం ప్రతిగా సెకండరీ అండ్ ఎడ్యుకేషన్ బోర్డు నియమించాలి. ఇక మాధ్యమిక స్థాయిలో భిన్న కోణం ప్రవేశపెట్టాలి. ఉపాధ్యాయుల శిక్షణా మండలికి సంబంధించి సుశిక్షితులైన ఉపాధ్యాయుల ప్రాధాన్యతను గుర్తించి కమిషన్ ఈ సూచన చేసిందన్నమాట. ఏమాత్రం జాపం అంటే ఉపాధ్యాయుల శిక్షణకు సంబంధించిందన్నమాట. ఏమాత్రం జాప్యం చేయకుండా శిక్షణ పొందిన ఉపాధ్యాయులను పెంచాలి. ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయిలో విద్య ఒక సబ్జెక్టుగా ఉండాలి. ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయిలో అనేది విద్య అనేది ఒక సబ్జెక్టు మాత్రమే ఉండాలి. విశ్వవిద్యాలయాల్లో విద్యా విభాగాలను ఏర్పాటు చేయాలి. ఇక స్త్రీ విద్యకు సంబంధించింది ప్రభుత్వం ముస్లిం బాల బాలికల కొరకు వార్తా పాఠశాలను స్థాపించాలి. అదేవిధంగా ప్రత్యేక బాలిక పాఠశాల లేని ప్రాంతాల్లో సహవిద్య సంస్థల్లో బాలికలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలి. ఇక ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. స్త్రీలకు వైద్య విద్య సౌకర్యం కల్పించాలి. స్త్రీలకు వైద్య విద్యా సౌకర్యాలను కల్పించాలి. ఇక శాడ్లర్ కమిషన్ యొక్క ప్రభావం. బ్రిటిష్ ప్రభుత్వం శాడ్లర్ కమిషన్ సూచన కొరకు కొన్నింటిని ఆమోదించిందన్నమాట. ఈ కమిషన్ నివేదికలకు ఏమైందప్ప అంటే మైసూర్, పాట్నా, బెనారస్, అలీగఢ్, ఢాకా, లక్నో, హైదరాబాద్, హైదరాబాద్లో ఉస్మానియా పంతొమ్మిది వందల పద్దెనిమిది పట్టణం విశ్వవిద్యాలయాల్లో స్థాపించబడ్డాయి.
ఈ కమిషన్ నివేదిక ప్రకారం మైసూరు, పాట్నా, బెనారస్, అలీగఢ్, ఢాకా, లక్నో, హైదరాబాద్లో ఉస్మానియా పద్దెనిమిది పద్దెనిమిది పట్టణాల్లో విశ్వ విశ్వవిద్యాలయాలు స్థాపించబడ్డాయి. విశ్వవిద్యాలయాల నిర్వహణలో అనేక మార్పులు తీసుకురాబడ్డాయి. అన్ని పరీక్షలు నిర్వహించి పట్ పట్టా ప్రదానం చే చేయడానికి పరిమితం కాక బోధనా పరిశోధన కేంద్రాలు కూడా అభివృద్ధి చెందాయి. అంటే కేవలం పరీక్షలు నిర్వహించి పట్టా ప్రదానం చేయడమే కాకుండా కొన్ని బోధనా పరిశోధన కేంద్రాలు కూడా అభివృద్ధి సాధించాయన్నమాట ఈ శాఖలో, ఈ దీని ఈ కమిషన్ అనమాట. అంటే స్త్రీ విద్యకు ఒక ప్రభుత్వం ముస్లింల బాలికల కొరకు వార్తా పాఠశాలను స్థాపించాలి. ప్రభుత్వము ముస్లిం బాలికల కొరకు వార్తా పాఠశాలను నిర్మించాలి. ప్రత్యేక బాలికల పాఠశాల లేని ప్రాంతాల్లో సహ విద్యా సంస్థల బాలికలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలి. ఇక ప్రస్తుతం మన విశ్వవిద్యాలయ నిర్వహణకు విధానానికి కమిషన్ సూచనల మార్గదర్శిగా కమిషన్ సూచించిన ఇంటర్మీడియట్ యూనివర్సిటీ బోర్డు తర్వాత విశ్వవిద్యాలయ గ్రాంట్ ఘనంగా సంబంధించి పాఠశాల విద్యా పరీక్షల్లో నిర్వహించే బోర్డును సెకండరీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్గా ఏర్పడ్డాయి. ఇక అనేక ప్రాంతాల్లో ఇంటర్మీడియట్ కళాశాలలు ఏర్పడ్డాయి. ఈ విధంగా కమిషన్ విద్యారంగం అనేక అభివృద్ధులు మార్పుకు కారణమైనాయి అన్నమాట. ఇక హర్టాగ్ కమిటీ హార్టాగ్ హార్టాగ్ కమిటీ అనమాట. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో హార్టాగ్ కమిటీ ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో. సైమన్ కమిషన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మే నెలలో సాంఘిక, రాజకీయ, ఆర్థిక ప్రభుత్వ పరిశీలించి నియమించేంత భారత నియమిత నియత శాసనాత్మక సంఘం ఈ సంఘంలో సహాయక కమిటీ అయిన హార్టాగ్ కమిటీని నియమించిందన్నమాట. హార్టాగ్ కమిటీ ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఏర్పడింది. తర్వాత దానికి సహాయకంగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో హార్టాగ్ కమిటీ ఉంది. సర్ ఫిలిప్ హార్డాగ్ హార్టాగ్ భారతదేశంలో ఎన్నో సంవత్సరాల కమిషన్ సభ్యుడిగా, కలకత్తా, ఢాకా విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. ఎవరు? Sir Philip Hartog. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్లో కమిటీ తన రిపోర్టును సమర్పించింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్లో తన రిపోర్టును సమర్పించింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ ఏర్పాటు చేసింది. సైమన్ కమిషన్ సభ్యుల్లో ఒకడైన సర్ ఫిలిప్ హార్టాగ్ విద్యా పరిస్థితులను సమీక్షించి సూచించడం కోసం ఏర్పడిన ఉప కమిటీ హార్టాగ్ అంటారు అనమాట. అంటే సైమన్ సభ్యుల్లో ఒకడైన సర్ సర్ ఫిలిప్ హార్టాగ్ విద్యా పరిస్థితిని సమీక్షించి సూచనల కోసం కోసం ఉప కమిటీ హార్టాగ్ అంటారు అనమాట. ఉప కమిటీ హార్టాగ్ అంటారు. ఇక ఇందులో ప్రధాన సిఫార్సులు ఏమిటి? మరి హార్టాగ్ కమిటీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఏర్పడింది కదా, మరి దీనికి ఇక ప్రధాన సిఫార్సులు ఏమిటి? మరి దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అంటే సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పడినప్పటికీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పూర్తిగా స్థాపించబడింది. తర్వాత దానికి సహాయ సంస్థ కమిటీగా హార్టాగ్ కమిటీ స్థాపించడం జరిగిందట. దీనికి వచ్చేసి సర్ ఫిలిప్ హార్టాగ్ దీనికి ఉండాలన్నమాట అధ్యక్షునిగా.
మరి ఈ ప్రధాన సిఫారసులు ఏమిటి? ఈ హార్టాగ్ కమిటీ ప్రధాన సిఫారసులు ఏంటి మరి మనం తెలుసుకుందాం. వ్యాప్తిపై కంటే వ్యాప్తిపై కంటే ఉన్న వాటిని సంఘటన చేయడానికి ప్రాధాన్యం ఇవ్వాలి. వ్యాప్తిపై కంటే ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ కంటే ఉన్న వాటిని సంఘటన చేయడానికి ప్రాధాన్యం ఇవ్వాలన్నమాట. కనీస ప్రాథమిక విద్యా బోర్డు నాలుగు సంవత్సరాలు ఉండాలి. కనీస ప్రాథమిక విద్యా కోర్సు నాలుగు సంవత్సరాలు ఉండాలి. మరి ప్రాథమిక పాఠశాల పాఠ్యాంశాలు తేలికగా ఉండాలి. ఈ ప్రాథమిక పాఠశాలలో ఈ పాఠ్యాంశాలు చాలా తేలికగా ఉండాలి, సులభంగా ఉండాలన్నమాట. దీనివల్ల పిల్లలు బాగా చదువుకోవడానికి వీలు ఉంటుంది. ప్రభుత్వం పర్యవేక్షణ సిబ్బందిగా సిబ్బందిని గట్టిపరచాలి. ప్రభుత్వ పర్యవేక్షణ సిబ్బందిని గట్టిపరచాలి. ప్రాథమిక ఉపాధ్యాయులు వేతన స్థాయి పెంచి సామర్థ్యం గల ఉపాధ్యాయులను ఆకర్షించి వాళ్ళ వృత్తులు స్థిరపడాలి ఉండేట్లు చూడాలన్నమాట. మరి పాఠశాల కేంద్రీకృతంగా గ్రామీణ పురోభివృద్ధికి కార్యక్రమాలు జరగాలి. ఇంకా హార్టాగ్ కమిటీ ప్రకారము పాఠశాల సమయాలు, సెలవులు స్థానిక అవసరాలు, ఋతువులు బట్టి మార్పు చేసేటట్లు ఉండాలన్నమాట. ప్రాథమిక ఉపాధ్యాయుడి శిక్షణ సంస్థల్లో సరిపడినంత సిబ్బంది మరింత శక్తివంతంగా ఏర్పాటు చేయాలన్నమాట. ప్రాథమిక విద్యా వ్యాప్తిలో వృధా, స్తబ్దత రెండు సమస్యలు అన్నమాట. అంటే ప్రాథమిక విద్యా వ్యాప్తిలో వృధా, స్తబ్దత అనేవి రెండు ఉన్నాయి. ఈ రెండు సమస్యలు పెద్ద అడ్డంకిగా ఉన్నాయి. వాటి నివారణకు కృషి చేయాలన్నమాట. శాడ్లర్ కమిషన్లో సూచన తర్వాత విశ్వవిద్యాలయం సంఖ్య పెరిగింది. అయితే వాటి విద్యా ప్రమాణాలు దిగజారాయన్నమాట. మరి ఈ శాడ్లర్ కమిషన్లో చూసిన తర్వాత విశ్వవిద్యాలయం సంఖ్య పెరిగిందనమాట, కానీ వాటిలో ప్రమాణాలు తగ్గిపోయాయి అన్నమాట. విద్యా ప్రమాణాలు పెంచడానికి చర్యలు తీసుకోవాలి. ఉన్నత పాఠశాల స్థాయిలో వాణిజ్య, పారిశ్రామిక కోర్సులు ప్రవేశపెట్టి విద్యార్థులు విరివిరిగా చేరేందుకు ప్రోత్సహించాలన్నమాట. ఉపాధ్యాయుల శిక్షణ కేంద్రాలలో ప్రమాణాలు తక్కువగా ఉన్నాయి. ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాల ప్రమాణాలు తక్కువ ఉన్నాయి, వాటిని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి సమర్థవంతమైన ఉపాధ్యాయులను నియమించి ఆధునిక బోధనా పద్ధతులను ప్రవేశపెట్టి వీటిని స్థాయిని పెంచాలన్నమాట. సమర్థవంతమైన ఉపాధ్యాయులను నియమించి ఆధునిక బోధనా పద్ధతులను ప్రవేశపెట్టాలన్నమాట. స్త్రీ విద్య చాలా అసంతృప్తిగా ఉంది. స్త్రీ విద్యార్థికి చర్యలు తీసుకోవాలి. అప్పుడు అప్పట్లో స్త్రీ చదువుకోవడం అంటే చాలా చులకనగా చూసేవాళ్ళు అన్నమాట. అలాంటి చులకన భావం తీసేసి స్త్రీ విద్యార్థికి చర్యలు తీసుకోవాలని ఈ కమిషన్ నియమింది. ఈ కమిషన్ కమిషన్కు సలహా ఇవ్వడం జరిగింది. హార్టాగ్ కమిటీ సూచనలు చాలా వరకు అమలు కాలేదు. దీని ప్రకారం కారణంగా ఆనాడు ప్రపంచంలో ఏర్పడిన ఆర్థిక మాంద్యం పేర్కొంది. పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఆర్థిక మాంద్యం ఏర్పడింది, మీకు తెలిసే ఉంటుంది. దాని ప్రభావం భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద కూడా పడింది. అందువలన ప్రభుత్వం విద్యపై పెట్టిన ఖర్చు మీద కోత విధించిందన్నమాట. ప్రభుత్వము ఆర్థిక వ్యవస్థ మీద పడడం వల్ల ప్రభుత్వ విద్యపై పెట్టిన ఖర్చును కొంత కోత విధించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై వరకు ఇదే పరిస్థితి కొనసాగింది, కరువు అనమాట. అయితే ప్రభుత్వ పరంగా విద్యావ్యాప్తి పథకాలు కుంటుపడిన ప్రైవేట్ సంస్థలు అనేక ప్రాథమిక మాధ్యమిక పాఠశాలలు, కళాశాలలు ఏర్పరిచారన్నమాట. అయితే పాఠశాల పరంగా విద్యార్థి కుంటుపడినా కానీ ప్రైవేట్ సంస్థలు ప్రాథమిక మాధ్యమిక పాఠశాలలో వేరే. ప్రభుత్వం అనుసరించిన విద్యా విధానంపై భారతీయ నిరసన కొనసాగింది. మరి ప్రభుత్వం అనుసరించిన విద్యా విధానంపై భారతీయులు నిరసన కొనసాగింది. హార్టా కమిటీ నివేదించిన విద్యారంగంలో రెండు ముఖ్య పరిణామాలు ఉన్నాయన్నమాట. హార్టా కమిటీ నివేదికలోని రెండు ముఖ్య పరిణామాలు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సిఏబి అంటే Central Advisory Board of Education C పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో C A B Central Advisory Board of Education ఏర్పడడం. పంతొమ్మిది వందల రెండోది వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీ ప్రాథమిక విద్య నేర్పించడం. పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీ ప్రాథమిక విద్యను నేర్పించడం. మరి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆర్థిక మందం ఫలితంగా మూతబడిన సిఏబిని పంతొమ్మిది వందల ముప్పైలో పునరుద్ధరించబడింది. ఆర్థిక మందం తర్వాత మూతబడిన సిఏబిని పంతొమ్మిది వందల ముప్పైలో పునరుద్ధరించబడింది. కాగా బ్రిటిష్ ప్రభుత్వం విద్యా విధానం భారతీయ నిరసన గమనించి పంతొమ్మిది వందల ముప్పైలో మరో కమిటీని నియమించింది. ఈ కమిటీ అబాట్ ఫుడ్ నాయకత్వం వహించారు. అబాట్ ఫుడ్ నాయకత్వం వహించారు అనమాట. పంతొమ్మిది వందల ముప్పై మరో కమిటీ నియమించింది అనమాట. సో ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సిఏబి అంటే Central Advisory Board of Education ఏర్పడడం. అదేవిధంగా మరి ఎబర్ట్ వుడ్ల యొక్క నివేదిక ఏమిటి? పంతొమ్మిది వందల ముప్పైలో ఎబర్ట్ వుడ్ల నివేదికను నివేదిక ఇచ్చిందన్నమాట. సాధారణ విద్యకు సంబంధించింది. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు శిక్షణ సౌకర్యాలను కల్పించాలి. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు శిక్షణ సౌకర్యాలు కల్పించాలి. బాలిక విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. బాలిక విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ప్రాథమిక దశలో పాఠ్య ప్రణాళిక పిల్లల అవగాహనకు అనుగుణంగా తయారు చేయాలి. ప్రాథమిక దశలో పాఠ్య ప్రణాళికలు అనేటివి పిల్లల అవసరాలకు అనుగుణంగా తయారు చేయాలన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో మాధ్యమిక పాఠశాలలో పాఠ్య ప్రణాళిక గ్రామీణ అవసరాలకు అనుగుణంగా రూపొందించాలి. వీటిలో బోధనా భాషను మాతృభాషగా ఉండాలి. వీటిలో బోధనా భాష అనేది మాతృభాషగా ఉండాలి. అయితే ఉన్నత పాఠశాల స్థాయిలో ఇంగ్లీష్ తప్పనిసరిగా సబ్జెక్టులో ఉండాలి. అయితే ఉన్నత పాఠశాల ఉన్నత పాఠశాల స్థాయిలో మాత్రం ఇంగ్లీషు తప్పనిసరి సబ్జెక్టుగా ఉండాలి. ప్రాథమిక మాధ్యమిక విద్యా స్థాయిలో వృత్తి కేంద్ర విద్యను ప్రోత్సహించాలి. వృత్తి విద్యకు సంబంధించింది దేశ ప్రగతికి సాధారణ విద్య ఎంత ముఖ్యమో వృత్తి విద్య కూడా అంతే ముఖ్యము. ఏది తీయడానికి వీలన్నమాట. కాబట్టి వృత్తి విద్యా వ్యాప్తికి చర్యలు తీసుకోవాలి. విద్యావంతులు నిరుద్యోగాన్ని నిరుద్యోగాన్ని వృత్తి పారిశ్రామిక విద్య ద్వారానే నిర్మించవచ్చు. అంటే విద్యావంతులు నిరుద్యోగాన్ని పారదోలాలంటే వృత్తి పారిశ్రామిక విద్య ద్వారానే నిర్మించవచ్చు. వివిధ దశల విద్యా రకాలైన వృత్తి శిక్షణ సంస్థలను ప్రారంభించారు. ఉదాహరణకు జూనియర్ టెక్నికల్ పాఠశాల, వృత్తి శిక్షణ కళాశాల మొదలైనవి.
ఎనిమిదో తరగతి పూర్తి చేసిన జూనియర్ టెక్నికల్ పాఠశాల ప్రవేశానికి అర్హులన్నమాట. ఈ విధంగా పదకొండవ తరగతి పూర్తి చేసిన వారు వృత్తి కళాశాల ప్రవేశానికి అర్హులన్నమాట. అంటే పదకొండవ తరగతిలో పూర్తి చేసిన వారు మాత్రమే వృత్తి కళాశాలలో ప్రవేశించడానికి అర్హులన్నమాట. ఉద్యోగస్తులకు పార్ట్ టైం టెక్నికల్ పాఠశాలను ప్రారంభించారు. పారిశ్రామికవేత్తలు ఈ కోర్సు నిర్వహించి సహకరించారు. ప్రతి రాష్ట్రంలో వృత్తి విద్యను మండలిని స్థాపించారు. పంతొమ్మిది ముప్పై వాటికి సంబంధించిన దేశ పునరుద్ధరణకు విద్య ముఖ్య పాత్ర వహిస్తుందని అందరూ గుర్తించారు. అంటే విద్య ఎంతవరకు ముఖ్యమో అదేవిధంగా వృత్తి వృత్తి కూడా అంతే ముఖ్యము. దేశ ప్రగతికి సాధారణ విద్య ఎంత ముఖ్యమో వృత్తి విద్య కూడా అంతే ముఖ్యమని సరైందనమాట. మరి విద్యావంతుల్లో నిరుద్యోగాన్ని పారదాలాలంటే ఈ వృత్తి విద్య అనేది చాలా ముఖ్యం. పారిశ్రామిక విద్య విద్య ద్వారానే నిర్మించవచ్చు. వృత్తి పారిశ్రామిక విద్య ద్వారా మాత్రమే నిర్మించవచ్చు. అప్పటికే బ్రిటిష్ విద్యా విధానం అనేక మంది భారతీయ విద్యార్థులను జాతీయోద్యమ నాయకులను తయారు చేసింది. అప్పటికే బ్రిటిష్ విద్యాశాఖ అనేది భారతీయ విద్యావేత్తలను జాతీయోద్యమ నాయకులను తయారు చేసింది. వీరందరూ భారతీయ విద్యా సమస్యల పట్ల అవగాహన కలవారు. మరి తమ ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి పంతొమ్మిది వందల ముప్పైలో ఒక సదవకాశం కలిగించింది. పంతొమ్మిది వందల ముప్పైలో ఆచరణలో పెట్టడానికి ఒక సదవకాశం లభించింది అన్నమాట. పంతొమ్మిది వందల ముప్పై ఏర్పడిన ఏడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాల నాయకత్వంలో భారతదేశంలో మొట్టమొదటిసారి చిత్తశుద్ధి విద్యార్థికి కృషి చేశారు. వయోజనుల్లో, స్త్రీల్లో నిరక్షరాస్యత నిర్మూలనను విద్య కొరకు పథకాలను రూపొందించారు. పంతొమ్మిది వందల ముప్పై వార్దాలో గాంధీజీ రూపొందించిన పాఠశాల విద్యలో సంస్థలో విద్యా దేశంలో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అమలు చేయుటకు మరింత బలాన్ని చేకూర్చింది. పంతొమ్మిది వందల ముప్పైలో వార్దాలో గాంధీ రూపొందించిన ప్రాథమిక విద్య అనేది దేశంలో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యకు అమలు చేయుటకు ఒక మరింత బలాన్ని ఇచ్చిందనమాట. అయితే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఏం జరిగిందప్ప అంటే బ్రిటిష్ ప్రభుత్వం రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నందుకు నిరసనగా పాల్గొన్నందుకు నిరసనగా ఆ ప్రభుత్వాలు రాజీనామా చేయడంతో ఆ పథకాలు అమలు కాకుండానే ఆగిపోయాయి అన్నమాట. పాపం పంతొమ్మిది వందల ముప్పై రెండో ప్రపంచ యుద్ధం జరిగింది కదా, సో అందుకే యుద్ధం కారణంగా ఏర్పడిన ఆర్థిక కొరత వలన పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు నలభై నాలుగు ప్రభుత్వంపై ఏ విద్యా పథకాలు అమలు చేయలేదన్నమాట. ఈ రెండో ప్రపంచ యుద్ధం కారణంగా పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు ప్రభుత్వము ఏ విద్యా పథకాలకు నిధులు ఇవ్వలేదన్నమాట. విద్యారంగంలో స్తబ్దత ఏర్పడిందన్నమాట. విద్యారంగంలో స్తబ్దత ఏర్పడింది, ఏం అసలు పురోగతి లేదన్నమాట. నిజానికి ఈ ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై నాలుగు మధ్య కాలంలో దేశంలో విద్యా చరిత్రలో చీకటి కాలంగా పిలవచ్చు. దేశంలో విద్యా సంవత్సరం చీకటి కాలాన్ని ఏ సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల ముప్పై ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు ఆ మధ్యలో అన్నమాట. అంటే రెండో ప్రపంచ యుద్ధ కాలంలో దేశ విద్యా చరిత్రలోనే చీకటి కాలంగా పిలవచ్చు. మరి విద్యారంగంలో ఏర్పడిన ఈ స్థ సంక్షోభాన్ని నివారించడానికి విద్యానంతరం సమగ్ర విద్యాభివృద్ధి కొరకు C A B Sir John sun Sir John సార్జెంట్ను ఆహ్వానించి ఒక విద్యా పథకాన్ని తయారు చేయమని కోరిందన్నమాట. విద్యారంగంలో ఏర్పడిన ఈ సంక్షోభం నివారించడానికి విద్యానంతరం సమగ్ర విద్యాభివృద్ధి కొరకు.